U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అంటే సోషల్ మీడియాలో బాగా ఇప్పుడు వైరల్ ఏమవుతుందంటే, మీరు bigg boss నుండి ఎందుకు వచ్చేసారని వైరల్ అవ్వట్లే, మీ వాచ్ మీద పడ్డారు ఎక్కువ.
అవునా? అమ్మా, అందుకని ఎప్పుడు వేసుకునే ఉంటున్నా.
సో అవును, సుమన్ టీవీలో గట్టిగా చెప్పారు కదా,
అది ఎప్పుడైతే అది వైరల్ అయిన దగ్గర నుంచి ఎక్కడ దొంగలు పడతారో నాకు భయంగా ఉందండి.
ఉమ్. ఏంటి వాచ్ వాచ్ చరిత్ర ఏంటి అసలు?
సెక్యూరిటీ పెట్టుకుందాం అనుకున్నా. ఆ చెప్పండి ఇప్పుడు ఏంటి కాస్ట్ ఎంత అసలు వాచ్ చరిత్ర ఏంటన్నా?
ఆ వాచ్ చరిత్ర కావాలి ఫస్ట్.
అసలు ఈ వాచ్ యూనిక్ వాచ్, కస్టమైజ్ చేయించిన వాచ్, వరల్డ్ లో నా దగ్గర మాత్రమే ఉంది ఇది.
ఓకే,
ప్రపంచంలో ఈ వాచ్ నాకు మాత్రమే వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేశారు. కాబట్టి చూడండి, జాగ్రత్తగా ఇచ్చేయండి.
సో ఈ వాచ్ మళ్ళీ జాగ్రత్తగా ఇచ్చేస్తా, అంత వాల్యూ మేము కూడా మోయలేము. సో చాలా జాగ్రత్తగానే ఉంది. బట్ ఆ కాస్ట్ ఇప్పుడు చెప్తారు కాస్ట్.
ఇది నూట తొంభై కోట్లు నిజమండి, ఒట్టు.
సో నూట తొంభై కోట్లు పెట్టుకున్న మీరు bigg boss కి అది యాభై లక్షలు, యాభై లక్షల కోసం ఎందుకు వెళ్ళారు?
యాభై లక్షల అంటే అది డబ్బుల కోసం లేదు. ఎంత నూట తొంభై కోట్లు వాచ్ చేసుకున్నా మీకు నేను తెలవదు కదా అంత ముందు.
జాగ్రత్తగా మీది మీది నూట తొంభై కోట్లు.
జాగ్రత్త. ఎందుకు నూట తొంభై కోట్లు అని కూడా అడగరా వాళ్ళకేమో? వాళ్ళు చెప్పినప్పుడు అన్నీ ఏమో బాగా విపులంగా అడిగారు, దేనికని నన్ను అడగరా?
ఇప్పుడు ఒక్కొక్క దానికి వివరించాలి, ఎందుకంటే చూస్తే బంగారం పోత అనిపిస్తుంది మనకన్నా.
బంగారం కాదు, బంగారం పోతా కాదు, బంగారం కాదు, ఇది ఒక ప్రత్యేకమైన మెటల్.
ఓకే,
ఓన్లీ మార్స్ లో మాత్రం, ఆహా అక్కడ మార్స్ చెప్పా కదా, ఆ జూపిటర్ లో మాత్రమే దొరుకుతుంది. ఆ జూపిటర్ ఎప్పుడైనా వెళ్ళారా?
జూపిటర్. ఓకే, మార్స్ కన్నా ఎక్కువే కదా ఎల్లా.
ఎవరు వెళ్ళా మార్స్ మీదకి అడుగు పెట్టారు తెలుసు కదా. జూపిటర్ మీద నా వాచ్ కోసం మెటీరియల్ తెప్పించారు
ఆ వెళ్ళిన వ్యక్తి ఎవరు?
వాళ్ళే.
తాతగారా?
లేదు లేదు వాళ్ళే, కంపెనీ వాళ్ళు.
ఓకే, కాదు ఇలాంటి అరుదైన ఇలాంటి అరుదైన వస్తువులు
పాపం ప్రైవేట్ జెట్ లాగా, రాజేష్ గారు ప్రైవేట్ జెట్ లాగా ప్రైవేట్ రాకెట్ పంపించారు.
ప్రైవేట్దే
వీనస్ అని నేను చెప్పింది, వీనసేగా,
మర్చి.
మార్స్ కాదు వీనస్.
ఓకే, వీనస్.
ఆ వీనస్సే,
ఓకే, సో మార్స్ మీద ప్రతి ఒక్కరు వెళ్ళిపోతానని వీనస్కి.
వీనస్
కాదు, ఇలాంటి అరుదైన జాతులన్నీ మీ దగ్గరే దొరుకుతాయా?
నా దగ్గరే ఉంటాయి. నా నా పిల్లి కూడా చెప్పాను కదా వెయ్యి కోట్లు
సో పిల్లి వెయ్యి కోట్లు, ఇది ఒక ఎంత మళ్ళీ మర్చిపోయా, నూట నూట తొంభై కోట్లు.
ఎంత అన్నాను ఇందాక, నూట తొంభై కోట్ల నూట ఎనభై అది నూట తొంభై అయితే అది ఫిక్స్ అవ్వండి.
ఇదే ఫిక్స్ అవుదా నూట తొంభై కోట్లు.
ఇది ఫిక్స్ అవుదాం, ఫిక్స్ అవ్వండి. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పిచ్చెక్కిపోవాలి. నూట తొంభై కోట్లు వాచ్ చేసుకుని ఈవిడ అద్దింట్లో ఉంటూ చిరిగిపోయిన సోఫాలు వేసుకుని ఎలా, హౌ, వాళ్ళకి అర్థం కాదు ఏంది ఏంది చిత్రం విచిత్రం అని.
సో అద్దిల్ అద్దిల్ల ఇది ఓన్ హౌస్ అనుకున్నా.
లేదు లేదు, నాకు సింప్లిసిటీ ఇష్టం, ఏదైనా సింపుల్ గా ఉండాలి.
మరి అన్ని కోట్లకు ఉన్న మీకు ఎందుకు ఓన్ హౌస్ లేదు?
వేల కోట్లు ఉన్నా చూపించాలా? ఇప్పుడు మీకు ఎన్నో కోట్లు ఉన్నాయి చూపిస్తున్నారా?
లేదు లేదు, అసలు చిరిగిపోయిన కోటి కూడా లేదు మీకు.
అది చూపించకూడదు.
చిరిగిపోయిన సోఫా అయినా ఉంది ఇంకా.
అందుకని ఫోన్లు ఇన్కమ్ ట్యాక్స్ అనుకుంటా, నిన్నటి నుంచి ఫోన్లు వస్తున్నాయి.